Keerthy Suresh స్క్రీన్ మీద జెమ్స్, స్క్రీన్ బయట స్టైల్ ఐకాన్. ఎప్పుడు క్యూట్ అనిపించే అమ్మడు ఈ మధ్య తన ఫ్యాషన్ గేమ్ను లెవెలప్ చేస్తూ సోషల్ మీడియాలో నెటిజన్స్కి స్టన్నింగ్ స్టైల్ మూమెంట్స్ డెలివర్ చేస్తోంది. ఆమె ఇన్స్టా ఫీడ్ చూస్తే రంగుల పండుగలా ఉంటోంది. ట్రెండ్, ట్రెడిషన్ టేక్ ఓవర్ అన్నమాట. కాలతీతమైన కాంతితో, మోడరన్ ఎడ్జ్తో కీర్తి లుక్స్ అన్నీ ఆ మ్యాజిక్ కి సీన్స్. సిల్క్ చీరలో చూసినా రాయలీలాగా చూపిస్తోంది. డిజైనర్ అవుట్ఫిట్లో కనిపిస్తే ఫ్యాషన్ వీక్ రన్వే మీద నడుస్తున్నట్టు ఫీల్. అదే సౌకర్యం, అదే స్టైల్. ఇటీవల బేబీ జాన్లో వరుణ్ ధావన్ పక్కన కీర్తి కనిపించడంతో బాలీవుడ్కి కూడా స్టైల్గా స్టెప్ పెట్టింది. తేరీ రీమేక్గా తెరకెక్కుతున్న ఈ హై పేస్ యాక్షన్ డ్రామాలో కీర్తి ప్రెజెన్స్ సినిమాకే ఓ క్లాస్ అప్ ఇచ్చేలా ఉంది. మొదటి కాదు, చివరిది కాదు. తన ఈ మధ్య ఇన్స్టా పోస్ట్లో కలర్ఫుల్ ట్రెడిషనల్ అవుట్ఫిట్తో డివైన్ యూరా తలుపు తట్టింది. ఎంబ్రాయిడరీ డీటెయిల్స్ నుంచి హాల్ కరీడింగ్ ఎక్స్ప్రెస్ వరకు ప్రతి ఫ్రేమ్లో సాంప్రదాయ మీట్స్ స్టైల్ అనే మూడ్. కీర్తి చెప్తోంది, ఫ్యాషన్ అనేది బ్రాండ్ వేరే కాదు, బిహేవియర్. మీరేమి వేసుకుంటారు అనే కంటే దాన్ని ఎలా ప్రజెంట్ చేస్తారు అనేదే రియల్ గేమ్. ఆమె అయితే రీల్లోనూ రియాలిటీలోనూ క్వీన్ మెటీరియల్.